హలో అండి, hi, welcome back to my channel. దేవి నవరాత్రుల ఆరో రోజు అమ్మవారికి పెట్టాల్సిన నైవేద్యం వచ్చేసి రవ్వ కేసరి అండి. ఈ రవ్వ కేసరి ఎలా చేయాలో ఈరోజు చూసాం. వీడియోస్ పూర్తిగా చూడండి, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయాలని కోరుకుంటూ ఈ రవ్వ కేసరి ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఇలా ఒక కడాయిలోకి ఒక హాఫ్ కప్పు దాకా నెయ్యి అయితే వేసుకోవాలండి. ఇక్కడ అయితే రవ్వ కేసరికి నెయ్యి అనేది ఎక్కువ పడుతుంది, అందుకనే నెయ్యి అయితే ఎక్కువ వేసుకోవాలి. ఇలా వేసేసుకొని డ్రై ఫ్రూట్స్ అయితే నెయ్యిలో ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను కాజు బాదం అయితే ఇలా కట్ చేసుకొని నెయ్యిలో ఫ్రై చేసుకుందాం. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచి కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకున్నాక కిస్మిస్ వేసుకోవాలి ఇందులోకి. ఇలా కిస్మిస్ వేసేసుకున్నాక ఇవి కూడా మొత్తం ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై అయ్యాక తీసేసుకోవాలి ఒక ప్లేట్లోకి. నెక్స్ట్ అదే కడాయిలోకి మనం రవ్వ అనేది వేసుకోవాలండి. ఇక్కడ నేను కప్పు చూపిస్తున్నా, ఆ కప్పుతోనైతే నిండా కాకుండా కొద్దిగా తక్కువ రవ్వనైతే వేస్తున్నానండి. మొత్తం నిండా అయితే వేయలేను, కొద్దిగా తక్కువ, ఒక రెండు స్పూన్స్ దాకా తక్కువ ఉంది. ఇదే కప్పుతోని మనం షుగరు వాటర్ అనేది వేసుకోవాలి. ఇలా రవ్వ అనేది నెయ్యిలో మంచిగా ఫ్రై కావాలండి, అలా అయితేనే ఫ్లేవర్ అనేది బాగుంటుంది. అది ఫ్రై అయ్యేలోపు ఇలా ఒక బౌల్ పెట్టేసుకొని అందులోకి ఒక మూడు కప్పుల దాకా వాటర్ అనేది వేసుకోవాలి. మనం ఏ కప్పుతో రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోని ఇలా వాటర్ వేసేసుకున్నాక ఇందులోకి రెండు ఇలైచీలు దంచి వేసేసుకుందాం. తర్వాత ఇందులోకి కొద్దిగా ఫుడ్ కలర్ అయితే వేస్తున్నానండి, అది ఆప్షన్ మాత్రమే, మీరు కావాలంటే వేయండి, లేకుంటే అలా కూడా చేసేయచ్చు. ఇలా వేసుకొని ఇది మసలనికే పక్కకు పెట్టేసుకుందాం. ఇది మసలేలోపు నెయ్యిలో రవ్వ అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఎంతసేపు ఫ్రై చేసుకుంటే అంత బాగుంటుంది హల్వా అనేది. ఇలా ఫ్రై అయ్యాక ఇందులోకి మనం మసలు పెట్టుకున్న వాటర్ ఉంది కదా, ఆ వాటర్ వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని కలుపుకోవాలండి. ఉండలైతే ఏం పట్టదు, వేడిగా ఉన్నాయి కాబట్టి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు ఇలా కలిపేసేసుకున్నాక కొద్దిగా చిక్కగా అయ్యాక ఇందులోకి షుగర్ వేసుకోవాలండి. మనం ఏ కప్పుతోనైతే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోని ఒక కప్పు దాకా షుగర్ అయితే వేస్తున్నా. కరెక్ట్ సరిపోయిందండి స్వీటు, ఇంకెక్కువ వేయాల్సిన అవసరం లేదు, ఇంకా కొద్దిగా తక్కువ చేసుకున్నా సరే. ఇలా షుగర్ వేసేసుకొని కలుపుకుందాం. ఇక్కడ షుగర్ వేసాక ఇలా మంచిగా పలసగా అయిపోయింది కదా, మొత్తం గట్టిగా అయ్యే వరకు కలుపుతూ ఉండాలి. మనం ఆల్రెడీ ఒక హాఫ్ కప్పు దాకా నెయ్యి అయితే వేసుకున్నాము. ఇప్పుడు ఇక్కడ ఇంకా కొద్దిగా నెయ్యి వేసుకోవాలండి. ఒక రెండు మూడు స్పూన్స్ దాకా నెయ్యి వేయాలి. ఈ స్వీట్కి నెయ్యి ఎక్కువ ఉంటేనే ఆ టేస్ట్, ఆ ఫ్లేవర్ అనేది సూపర్గా ఉంటుందండి. రవ్వ కేసరికి నెయ్యి అనేది ఎక్కువనే ఉండాలి. ఇలా కలుపుకొని మళ్ళీ కొద్దిగా నెయ్యి అనేది వేద్దాం.
ఇలా నెయ్యి వేస్తూ మంచిగా రవ్వ అనేది కడాయికి సపరేట్ అయ్యే వరకు కలుపుకోవాలండి. ఫైనల్గా ఇంకా కొద్దిగా వేసేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు కలిపేస్తే రెడీ అయిపోతుందండి. ఇక్కడ చూపిస్తున్నా కదా, మొత్తం సపరేట్ అయింది మనకి హల్వా అనేది. ఇలా అయితేనే బాగుంటుందండి. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు కలిపేసుకున్నాక ఇందులో డ్రై ఫ్రూట్స్ వేయించి పెట్టుకున్నాం కదా, అవి వేసేసుకుందాం. అంతే అండి, ఎంతో ఇష్టమైన అమ్మవారికి ఆరో రోజు రవ్వ కేసరి అయితే రెడీ అయిపోయింది. ఇలా మీరు నెయ్యి ఎక్కువ వద్దు అనుకుంటే కొద్దిగా నెయ్యి వేసి కూడా చేయండి. ఇలా మొత్తం కలిపేసేసుకొని ఒక బౌల్లోకి అయితే సర్వ్ చేసేసుకోవాలి. అంతే అండి, అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఆరో రోజు రవ్వ కేసరి అయితే రెడీ అయిపోయింది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, మన రెసిపీస్ మీరు ట్రై చేస్తున్నారా లేదో కామెంట్ రూపంలో నాకైతే చెప్పండి, నాకు కూడా అర్థమవుతుంది కదా మీరు ట్రై చేస్తున్నారని. ఓకే అండి, ఆరో రోజు అమ్మవారికి ఏ ప్రసాదము చూసేసినాం కదా, నెక్స్ట్ డే ఏడో రోజు అమ్మవారికి ఏ ప్రసాదం నైవేద్యం లెక్క సమర్పిస్తామో నెక్స్ట్ వీడియోలో చూద్దామండి. అంతవరకు బాయ్.